Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1212 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఇద్దరు అధికారులు కూర్చొని పరుగు పందెం గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో విశాల్ పరిగెడుతూ అక్కడికి చేరుకొని, సార్ నేను కూడా ఈ పరుగు పందెంలో ఒక అభ్యర్థిని అనగా వెంటనే వాళ్ళు, నీవు నీ అవతారం చూసుకున్నావా, ఎలా ఉన్నావో, నీవు ఈ యొక్క పోటీకి సిద్ధమవుతున్నావా, పరిగెడతాడంట పరిగెడతాడు అనగా వెంటనే విశాల్, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్, నన్ను నేను నిరూపించుకుంటాను, దయచేసి నేను చాలా దూరం నుంచి వచ్చాను అనగా వెంటనే అధికారి, మొదట నీవు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకో, ఎలా ఆయాసపడుతున్నావో చూడు, ఒక 5 నిమిషాల క్రితమే మేము పోటీ అభ్యర్థుల్ని నమోదు చేసి దాన్ని క్లోజ్ చేసేసాము అనగా వెంటనే విశాల్, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీరు ఒకసారి నన్ను పరీక్షించండి, నాకు చాలా సామర్థ్యం ఉంది, నేను నన్ను నిరూపించుకొని విజేతగా నిలవగలను, దయచేసి నా మీద నమ్మకం ఉంచండి, నేను ఆలస్యంగా వచ్చాను, కారణం ఏమిటి అంటే నేను చాలా దూరం నుంచి వచ్చాను, నేను షిరిడీ నుంచి ఇక్కడికి రావడానికి నాకు ఇంత సమయం పట్టింది, కేవలం ఈ పోటీ కోసమే వచ్చాను అనగా వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోతూ పెద్దగా అలా నవ్వుతూ, ఏమిటి నీవు షిరిడీ నుంచి ఇక్కడికి నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చావా, మేము నీకేమన్నా పిచ్చి వాళ్ళలా కనిపిస్తున్నామా నీవు చెప్పిందల్లా నమ్మడానికి అనగా వెంటనే విశాల్, నేను నిజం చెప్తున్నాను సార్, నా మీద నమ్మకం ఉంచండి, దయచేసి ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి సార్ అని ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటారు. వెంటనే అధికారులు, చెప్తున్నాం కదా, నీకు అర్థం కావడం లేదా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే నిన్ను ఏం చేస్తామో మాకే తెలియదు అని కోప్పడతారు. వెంటనే విశాల్ అలా ఒక అధికారి చెయ్యి పట్టుకుని దయచేసి అవకాశం ఇవ్వండి అని చెప్పి అలా ప్రాధేయపడుతూ అడుగుతూ ఉండగా అతని చేతికి ఉన్న మట్టి అధికారి యొక్క చొక్కాకి అంటుకుంటుంది. వెంటనే అతను ఆవేశంగా, నీకు ఎంత ధైర్యం ఉంటే అసలు నువ్వు ఇలా ప్రవర్తిస్తావు, అసలు నిన్ను ఈ యొక్క పోటీకే కాదు అసలు ఈ యొక్క స్టేడియంలోకి అడుగు పెట్టనివ్వడమే తప్పు, నీలాంటి వాళ్ళకి అసలు ఇటువంటి ప్రదేశానికి రావడానికే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడి, మొదట నీ ముఖం నీవు అద్దంలో చూసుకో, ఇక్కడి నుంచి వెళ్ళు అని అతన్ని నెట్టివేస్తారు. కింద పడిపోతాడు. వెంటనే విశాల్కి అలా చాలా బాధ కలుగుతుంది. సాయి మాటలు కూడా గుర్తు వస్తాయి. మరోవైపు షిరిడీ గ్రామంలోని ప్రజలు అక్కడ ఉన్న ఉద్యోగస్తులందరూ తిరిగి పనిలోనికి చేర్చుకోవాలని అలా నిరసన తెలుపుతూ ఉండగా ఇంతలో సాయి, చూడండి మీరు వీళ్ళకి మద్దతు ఇవ్వడం మంచిగానే ఉంది, కాకపోతే ఇప్పుడు మిల్లు సమస్య ఎదుర్కోకూడదు, మిల్లులో కూడా పని ఆగిపోకూడదు, వెళ్ళండి మీరు వెళ్ళి పని కొనసాగించండి అనగా వెంటనే ఉద్యోగస్తులు, సాయి మా తోటి సహోద్యోగులకి ఇబ్బంది వచ్చినప్పుడు మేము అండగా ఉంటేనే కదా రేపటి రోజున వాళ్ళు మాకు అండగా ఉండేది, ఈసారి మాత్రం ఎవరు ఏం చెప్పినా కూడా మేము పని చేయడానికి వెళ్ళడానికి సిద్ధంగా లేము సాయి, ఎందుకంటే ఇక్కడ ఉన్న వారందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు, వీళ్ళ అందరి తరపున మీరు చాలా అండగా ఉండి వీళ్ళకి సహాయం చేశారు కాబట్టి తప్పకుండా మేము కూడా వీళ్ళకి మద్దతు ఇవ్వాలనుకుంటున్నాము అనగా వెంటనే సాయి, చూడండి మంచి చేస్తే మనకి మంచి తిరిగి వస్తుంది, కాబట్టి మీ అందరూ తప్పకుండా మంచిగానే ఉండాలి అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో చోటో అధ్యాపక్, చూడండి మీరు ఇప్పుడు గనక వచ్చి మిల్లులో పని చేయలేదనే విషయం అధికారులకు తెలిసిందే అనుకోండి, తప్పకుండా ఇబ్బంది వచ్చి పడుతుంది. అసలే పెద్ద ఆర్డర్ మన చేతిలో ఉంది, ఇప్పుడు మనం దాన్ని వీలైనంత త్వరగా పంపించాలి అనగా వెంటనే ఉద్యోగస్తులు, మరి నిజంగానే ఆర్డర్ ఉన్నది మీ చేతిలో నిజమే అయినట్టయితే మీరు ఇక్కడ ఉన్న వారిని పనిలో నుంచి ఎందుకు తీసేశారు? వాళ్ళ అందరినీ పనిలోనికి చేర్చుకోండి, లేదంటే ఆర్డర్ని క్యాన్సిల్ చేయండి, అంతేకాని మీరు మాత్రం అందరినీ పనిలోనికి చేర్చుకోవాల్సిందే, సగం మందిని పనికి రమ్మంటే మాత్రం ఊరుకునేది లేదు అని పట్టుపట్టి వాళ్ళు కూడా చాలా గట్టిగా మాట్లాడతారు. వెంటనే అలా సాయి, చూడండి ఇదే మనం న్యాయంగా చేస్తున్న పోరాటం, అందరూ ఒక మాట మీద నిలబడ్డారు, అందరికీ సమన్యాయం చేయాలని కోరుకుంటున్నారు, ఈ యొక్క ప్రక్రియలో అందరూ విజయం సాధించాలి అని సాయి మాట్లాడుతూ ఉండగా ఈ సంభాషణని అలా సూరజ్ దూరం నుంచి చూస్తూ, సాయి మీ యొక్క మాటలకి విలువ ఉంది, కానీ ఆ బల్వంత్ కులకర్ణి సర్కార్ బతికి ఉన్నంత వరకు ప్రజలని మనశ్శాంతిగా ఉండనివ్వరు. కాబట్టి నేను మాత్రం వ్యతిరేక పోరాటం చేస్తూ వాళ్ళని తప్పకుండా ఈ భూమి మీద లేనీయకుండా చేయడమే నేను పెట్టుకున్న తక్షణ కర్తవ్యం, వాళ్ళని ఎలాగైనా సరే అంతమొందించాలి, ఇదే నా యొక్క నిర్ణయం అని అలా మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని సూరజ్ భాయ్ అంటూ జరిగిన సంఘటన వివరిస్తారు. పోలీస్ అధికారులు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చినట్టుగా వెంటనే తెలియపరచడంతో అతను సరే ఏం చేయాలనేది నాకు తెలుసు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చోటో అధ్యాపక్, ఈ విషయాన్ని నేను బలవంత్ గారికి తెలియపరచాలి, అతను ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి అక్కడి నుంచి పరిగెడతాడు. వెంటనే చోటా అధ్యాపక్ అటువైపు నుంచి వెళ్తూ ఉండగా సూరజ్ అతన్ని చూస్తారు, అతన్ని వెంబడిస్తారు. మరోవైపు విశాల్ చాలా బాధపడిపోతూ అధికారులతో, నేను విన్నది నిజమే, ఇక్కడ అసలు న్యాయం అనేది ఉండదు, మా అన్నయ్య చెప్పాడు నాకు ముందుగానే ఇక్కడికి వెళ్ళడం అనవసరమని, మెరిట్ వాళ్ళకి ఎప్పుడు మీరు సపోర్ట్ చేయరు, మీరు పక్షపాతం చూపిస్తున్నారు, ఇక్కడ కేవలం ధనవంతుల పిల్లలకి మాత్రమే అర్హత ఉంటుందని మీరు ఇప్పుడు ప్రూవ్ చేశారు, నేను ఎంతో దూరం నుంచి వచ్చాను, నా పేరు అందులో రాయమంటే రాయను అంటున్నారు, నాకు చాలా బాధగా ఉంది, నేను మా అన్నయ్య మాట ముందే విని ఉండాల్సింది అని బాధగా అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో వెనక వైపు నుంచి ఒక అధికారి అతని యొక్క మాటలు వింటాడు. ఈ యొక్క మాటలు విని అలా నెమ్మదిగా నడుచుకుంటూ ముందుకు వస్తూ ఉండగా ఇంతలో ముందున్న అధికారి, నీవు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తే వెళ్ళు, లేదంటే అని అంటారు. వెంటనే విశాల్, చూడండి ఈరోజు నన్ను ఎవ్వరూ ఆపలేరు, మీరు నాకు ఈ పోటీలో పాల్గొనడానికి అవకాశం ఇవ్వలేదు, నేను ఉన్న నిజాన్ని బట్టబయలు చేయాలనుకుంటున్నాను, మీ ఇద్దరూ నాకు అన్యాయం చేయాలని చూస్తున్నారు, అసలు ఎందుకు ఇటువంటి పక్షపాతం చూపిస్తున్నారు, నాకు ఈరోజు సత్యం తెలియాల్సిందే, నేను న్యాయంగా ఇక్కడ పోటీకి వచ్చాను అని చెప్పి అతనికి ఉన్న బాధ మొత్తం అలా వెలగక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళు అతన్ని కొట్టడానికి ముందుకు రాగా ఇంతలో వెనుకవైపు మాటలు విన్న అధికారి అలా చేరుకొని, బాబు నీవు ఇప్పుడు సూరజ్ వాళ్ళ తమ్ముడివా అనగా వెంటనే అతను హా అవును అని అంటారు. ఇంతలో అతను మనసులో, సూరజ్ ఇప్పుడు నాకు అవకాశం లభించింది, కనీసం నీ తమ్ముడికైనా సహాయం చేయడానికి అని అలా మనసులో అనుకుంటారు. వెంటనే ముందున్న అధికారులు విశ్వనాథ్ గారు అసలు ఈ పిల్లవాడు అనగా వెంటనే అలా అతను ఆగండి అని చెప్పి అలా ఆ పిల్లవాడిని తీసుకొని నేను నీకు సహాయం చేస్తాను అని అలా ఆ పిల్లవాడికి మాట ఇస్తారు. వెంటనే సూరజ్కి అలా మాట ఇచ్చిన దాన్ని గుర్తు చేసుకుంటారు. విశాల్ కూడా సాయి చెప్పిన దాని ప్రకారం ఇతనే అనుకుంటాను నాకు సహాయం చేశాది అని మనసులో అభిప్రాయపడతారు. మరోవైపు సూరజ్ చోటా అధ్యాపక్ మెడ మీద తుపాకీ పెట్టి, చూడు నేను ఇప్పుడు నిన్ను చంపి పడేస్తాను, నీవు అలా చావడానికి సిద్ధంగా లేకపోతే నేను చెప్పిన విధంగా చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే చోటా అధ్యాపక్, దయచేసి మీరు ఏం చెప్తే అది చేస్తాను, నన్ను మాత్రం చంపవద్దు అని ప్రాధేయపడుతూ అడుగుతారు. వెంటనే ఏం చేయాలి అనేది నేను వివరిస్తాను అని చెప్పి అలా అతనికి మాటలు చెప్పి పంపిస్తారు. చోటా అధ్యాపక్ కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకొని, సర్కార్జీ అందరూ ఉద్యోగస్తులు అంతా ఇప్పుడు నిరసనకి దిగారు, ఆ బైరాగి కూడా అక్కడే కూర్చొని ఉన్నారు, ఎవరు కూడా పనిచేయడానికి రావడం లేదు, ఇదే విధంగా కొనసాగినట్టయితే మన యొక్క మిల్లు పూర్తిగా మూతపడిపోతుంది, మీరు రండి మాట్లాడడానికి, ఇప్పటికీ ఆలస్యం చేశారే అంటే ఇంకా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా పోలీస్ అధికారి ఇప్పుడు మాత్రం అతను బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటారు. వెంటనే చోటా అధ్యాపక్, వీళ్ళిద్దరూ ఇప్పుడు కాలు బయటికి పెట్టకపోయినట్టయితే నన్ను ఆ సూరజ్ చంపి ముక్కలు చేస్తాడు, నేను ఎలాగైనా సరే ఇప్పుడు మండుతున్న ఈ అగ్నిలో కొంచెం నూనె వేసి వీళ్ళని బయటికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి లేనిపోని మాటలన్నీ చెప్పి, రండి కేవలం ఇప్పుడు మీరు వస్తేనే అనుకున్నది జరుగుతుంది, లేదంటే మన మిల్లు మూతపడడం ఖాయం, ఆ బైరాగి మాటలు విని అందరూ కూడా అక్కడే కూర్చోవడం ఖాయం అని అలా లేనిపోనివన్నీ చెబుతారు. వెంటనే బల్వంత్ అలా నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో పోలీస్ అధికారి ఆపే ప్రయత్నం చేస్తారు. వెంటనే బల్వంత్ గారు, నేను చెప్పినట్టుగా చేయండి, మనం బయట ఉన్నా కూడా ఏమీ ఇబ్బంది ఉండదు, పోలీస్ అధికారులని సివిల్ డ్రెస్లో అక్కడికి రమ్మని చెప్పండి, అలాగే మేమిద్దరం కూడా సూరజ్ తల్లిని తీసుకొని అక్కడికి చేరుకుంటాము, తద్వారా సూరజ్ మమ్మల్ని షూట్ చేయాలి అంటే అతనికి ఇప్పుడు ఖచ్చితంగా సంక్లిష్టత ఏర్పడుతుంది, ముందు తల్లిని చూసి అతను నిర్ఘాంతపోతాడు, మేము ఆమెని అడ్డు పెట్టుకున్నాం కాబట్టి అతన్ను ఏం చెయ్యలేడు, సరేనా, ఇది ఒక్కటే ఉపాయం అతన్ని పట్టుకోవడానికి అని చెప్పి అలా వాళ్ళు బయలుదేరుతారు. మరోవైపు అందరూ ఉద్యోగస్తులు కలిసి నిరసన చేస్తూ ఉంటారు. సూరజ్ ఎప్పుడు ఈ సర్కార్ వాళ్ళు వస్తారా అని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉండగా గ్రామస్తులు వాళ్ళకి మద్దతుగా మిగిలిన వారు బాయిజామ్మ, మిగతా మహల్సాపతి గారు, వాళ్ళ అందరూ కూడా వీళ్ళకి మద్దతు ఇవ్వడం కోసం వస్తారు. వెంటనే మీరు కూడా మాకు మద్దతు ఇస్తున్నారా, మాకు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే మహల్సాపతి గారు, ఈ గ్రామంలో ఒక్కరికి సమస్య వచ్చినా కూడా అందరం ఐకమత్యంగా ఉండాలి అనేదే మనకి సాయి మొదటి నుంచి చెప్పారు. సో మేము అందరం మీకు మద్దతు ఇస్తున్నాము అని అంటారు. ఇంతలో వీళ్ళు ఇక్కడికి రావడంతో అలా సూరజ్ వారి మనుషులు ఇప్పుడు ఎలా అందరూ గ్రామస్తులు ఇక్కడే చేరుకున్నారు, మనం ఈ సమయంలో బల్వంత్ని సర్కార్ని ఇక్కడ చంపడం అనేది అసంభవం బాయ్ అని అంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో సూరజ్ తల్లిని అడ్డు పెట్టుకొని సర్కార్ బల్వంత్ ఇద్దరూ అక్కడికి చేరుకుంటారు. వెంటనే అలా పక్కనే ఉన్న సూరజ్ మనుషులు ఇప్పుడు ఎలాగా అమ్మగారిని అడ్డు పెట్టుకొని వచ్చారు అనగా వాళ్ళు ఆడుతున్న నాటకం ఇది, ఎవరు ఏం చేసినా కూడా వెనకడుగు వేసేది లేదు, ఈరోజు వాళ్ళని నేను అంతమొందించి తీరుతాను, వాళ్ళని ఒక్క బుల్లెట్తోనే చంపేస్తాను అని చెప్పి అలా ధైర్యంగా ఉంటారు. ఇంతలో అక్కడికి బల్వంత్ గారు చేరుకొని, చూడండి మీ అందరి యొక్క సమస్యలకి మేము పరిష్కారం చూపిస్తాము, అందరినీ తిరిగి మేము మిల్లులోనికి నియమించుకుంటున్నాము, మీ అందరూ యథావిధిగా మరలా తిరిగి మిల్లులో పనిచేయడానికి రావచ్చు, అసలు మేము మిల్లు నిర్మాణం చేపట్టిందే మీ అందరికీ ఉపాధి అవకాశం చూపించాలని, అటువంటిది మిమ్మల్ని బాధ పెట్టడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు, సరేనా, ఇప్పుడు మీ అందరూ సంతోషంగా ఉన్నారా అని అంటారు. వెంటనే అలా వాళ్ళ అందరూ సంబరపడిపోతూ ఉంటారు. కాకపోతే ఒక్క షరతు అనగా వెంటనే వాళ్ళంతా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో బల్వంత్ గారు, చూడండి సూరజ్ మాత్రం తిరిగి సరెండర్ అయిపోవాలి, అతను ఏదైతే ఉద్యమం చేస్తున్నాడో దాన్ని పూర్తిగా అతను విరమించుకొని మాకు సరెండర్ అయినట్టయితే మేము పై అధికారులతో మాట్లాడి అతనికి శిక్ష పడకుండా మేము తగు జాగ్రత్తలు తీసుకుంటాము, అదే మా యొక్క విన్నపం, దానికి మీ అందరి సహకారం కావాలి అని అంటారు. వెంటనే వాళ్ళ అందరూ ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో ఈ మాటలు విన్న సూరజ్, ఎవరు ఏం చేసినా కూడా నేను విరమించుకునేది లేదు, ఈరోజు వాళ్ళ ఆట కట్టిస్తాను, వాళ్ళ ఇద్దరిని నేను చంపివేస్తాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఒక్కసారిగా ఏం చేయాలా అని ఆలోచించి ఆ తర్వాత ఒక చిన్న బుల్లెట్ని గాల్లోని కాలుస్తాడు. వెంటనే అక్కడ ఉన్న ప్రజలంతా చల్లా చెదురుగా అటు ఇటు గందరగోళంగా పరిగెడతారు. కొంతమంది కింద పడతారు, కొంతమంది గోడకు పొడుచుకుంటారు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, అలా అందరూ భయపడిపోతూ ఉంటారు. వెంటనే సాయి కొంతమందికి సహాయం చేస్తారు. మహల్సాపతి గారు బాయిజమ్మ అలా తలా ఒకరికి సహాయం చేస్తూ ఉంటారు. అదే సమయానికి సూరజ్ బయటకు వచ్చి అలా ఎదురుగా నుంచొని, ఈరోజు నేను సర్కార్ని బల్వంత్ని ఎలాగైనా సరే అంతమొందిస్తాను, మీకు ఇక విముక్తి అనేది లేదు, ఈరోజే మీకు ఆఖరి రోజు, ఎవరు మిమ్మల్ని కాపాడలేరు అని చెప్పి గన్ను పెట్టి వాళ్ళని కాల్చబోతారు. వెంటనే తల్లి, దయచేసి నేను చెప్పేది విను, సూరజ్ నువ్వు ఇలా చేయడానికి వీల్లేదు, నువ్వు ఎవరిని చంపకూడదు అనగా వెంటనే సూరజ్, ఈరోజు నేను ఎవరి మాట వినబోయేది లేదు, అమ్మ అడ్డు తప్పుకో అని చెప్పి అటు ఇటు అతను ప్రయత్నం చేసి చేసి వాళ్ళని ఒక్కసారిగా కాల్చబోతాడు. ఆ యొక్క బుల్లెట్ తల్లి యొక్క చేతికి తగులుతుంది. వెంటనే అలా బల్వంత్, ఏం చేసావో అర్థమవుతుందా, నీవు నీ తల్లిని కాల్చావు అనగా వెంటనే అతను కంగారుగా అమ్మా అని బాధగా ఆమెని తీసుకోపోతాడు దగ్గరికి. వెంటనే అక్కడ ఉన్న పోలీస్ అధికారులు అతన్ని ముట్టడించి ఒక్కసారిగా అక్కడి నుంచి ఈడ్చుకొని తీసుకొని వెళ్ళబోతూ ఉండగా వెంటనే బల్వంత్ గారు, ఏమిటి ఇన్స్పెక్టర్ గారు ఇంకా చూస్తూ ఉన్నారు, ఇదే సరైన సమయం, పైనుంచి షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి కదా, అతన్ని ఇప్పుడే షూట్ చేసి పడేసేయండి, అతన్ని చంపేసేయండి అని చెప్పి అలా పెద్దగా అరుస్తూ ఉంటాడు సర్కార్ అలాగే బల్వంత్. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.